ఆ, మీకు ఒక చెప్పాలి, నేను ఈ రిజల్ట్స్ వచ్చినంటే మొదటి రోజు నాకు చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారని చెప్పేసి ఫస్ట్ డే తెలిసింది. తెలిసిన తర్వాత నేను హ్యాపీగా ఒక ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెట్టాను. ఏమనంటే, ఎనిమిది మంది పేద పిల్లలు పోలీస్ యూనిఫామ్ వేస్తున్నారు, సగర్వంగా పోలీస్ యూనిఫామ్ వేస్తున్నారని ఫేస్బుక్ లో ఒక పోస్ట్ పెడితే దాంట్లో ఒక ఎవరో ఒక అన్నోన్ పర్సన్ ఒక కామెంట్ పెట్టాడు. ఏంటంటే, ఆ మీరు ఎస్సీ మాలలకే చేస్తారు సార్ అని చెప్పేసి పెట్టాడు. అంటే ఆ నా గురించి పూర్తిగా తెలుసుకుని మాట్లాడమ్మా అని చెప్పేసి పెట్టాను. నాకు మీ గురించి అంతా తెలుసు, మీరు ఎస్సీ మాలలకే చేస్తారు అని అంటాడు. అన్న తర్వాత నేను చెప్పాను అతనికి ఏమనంటే, లాస్ట్ ఇయర్ మేము చాలా మందిని ఎస్ఐ ఉద్యోగాలకు పంపిస్తే దాంట్లో మల్కీపురానికి చెందినటువంటి ఇద్దరు అక్క చెల్లెళ్ళు మా ఫ్రీ కోచింగ్ ద్వారా ఎస్ఐలుగా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళిద్దరూ శెట్టిబలిజ కులానికి చెందినటువంటి వాళ్ళిద్దరూ ఎస్సీ మాలలు కాదు. అదేవిధంగా కాకినాడ జిల్లాలో, అదేవిధంగా రాజమండ్రి జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో ఆరుగురు పైనే బీసీలు ఉన్నారు. అదేవిధంగా సిఆర్పిఎఫ్ కి ఒక నలుగురు పిల్లలు సెలెక్ట్ అయితే దాంట్లో ఒక కాపుల అబ్బాయి కూడా ఉన్నాడు. అందుకే నేను ఇప్పుడు వచ్చిన వెంటనే నేనేం చూసుకోను, మా దగ్గరికి వచ్చి మెరిట్ ఉంది, పేదవాళ్ళు, వాళ్ళకి సహాయం కావాలంటే కులం చూడకుండా మతం చూడకుండా వాళ్ళందరినీ కూడా మాకు చేతనంత చేతనైనంత సహాయం చేయడమే అలవాటు. ఇప్పుడు కూడా నేను వచ్చినట్టునే తమ్ముడు ప్రదీప్ అడిగా, ఈ లిస్ట్ లో అంటే ఇది అవసరం లేదు కానీ అది ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ లిస్ట్ లో ఎంతమంది ఎవరెవరు ఏ కమ్యూనిటీలో ఉన్నారని చెప్పేసి అంటే దాంట్లో బీసీలు ఉన్నారు, అంటే శెట్టిబలిజలు ఉన్నారు, నాయి బ్రాహ్మిన్స్ ఉన్నారు, అగ్నికుల క్షత్రియ కమ్యూనిటీ ఉన్నారు, కాపులు కూడా కాపుల అబ్బాయి కూడా కాపుల అబ్బాయి ఉన్నాడు, ఎస్సీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అంటే ఇది అంటే చాలా కాలం నుంచి ఇది కులమతాలకు అతీతంగా చేస్తున్నటువంటి ఒక విద్యాపరమైనటువంటి కార్యక్రమం. దీనికి మాకు స్ఫూర్తి ఎవరంటే బాబాసాహెబ్ స్ఫూర్తి. ఎందుకంటే చాలా మంది అంటే అంబేద్కరు అంబేద్కర్ని ఒక కులానికి చెందినటువంటి వ్యక్తిగా చూస్తే అంబేద్కర్ని అభిమానించేటువంటి వ్యక్తులు కూడా ఒక కులానికి చెందినటువంటి వ్యక్తులుగానే కనబడతారు. బాబాసాహెబ్ అంబేద్కరు ఏదో కేవలం ఒక కులం బాగుపడాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆయన చెప్పింది ఒకటి వెరీ సింపుల్, ఏంటంటే ఎవరు ప్రతిభకు తగ్గట్టుగా వారికి అవకాశాలు రావాలి అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం. అంటే కొంతమందిని వాళ్ళ యొక్క ప్రతిభకు తగ్గట్టుగా కాకుండా కేవలం కులపరంగా అనగదొక్కడం అనేటువంటిది అన్యాయం అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం. నేను రాష్ట్రంలో చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను, అంబేద్కర్ స్టాట్యూ ఇనాగ్రేషన్స్ అని, స్టూడెంట్స్ మీటింగ్స్ అని, ఎంప్లాయీస్ మీటింగ్స్ అని వెళ్తూ ఉంటాను. ఎక్కడికైనా నేను చెప్పేది ఒకటే, మీరు అందరూ ఎలాగ అర్థం చేసుకున్నారో నాకు తెలియదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే పుస్తకం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే చదువు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అక్షరం అని చెప్పేసి నేను చెప్తాను ఎక్కడైనా.